లెట్స్ మేక్ క్రాబ్స్ ఫ్రై. ఈ పీతల్ని క్లీన్ చేపించేసాను. కొంచెం నూనె పోసి వీటిని ఆవుగిచ్చేద్దాం. ఉప్పు, పసుపు, కొంచెం నీళ్లు. ఎండ్రకాయలు ఆవుగిచ్చేసాను చూడండి, ఎర్రగా అయ్యాయి. ఎండ్రకాయలు ఇంకో దబ్బర్లో తీసేసి మళ్ళీ దీంట్లో నూనె పోస్తున్నాను. పట్టా మొగ్గ, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా. అల్లం పేస్ట్ వేగిన తర్వాత ఒక స్పూన్ కారం. మనం ఆవగిచ్చిన పీతలను అయితే వేస్తున్నా. ఇంకా దీన్ని మొత్తం నీట్గా కలిపేస్తున్నా. ఇంకా దీంట్లోకి ధనియాల పొడి, మిరియాల పొడి, కొత్తిమీర, పుదీనా. ఇంకా దీన్ని మొత్తం నీట్గా కలిపేస్తే మన ఎండ్రకాయల ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. అబ్బబ్బా, చూస్తుంటేనే అదిరిపోతా ఉంది. ఈ గిట్ట అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఈ మిడిల్ పార్ట్ అంటే భలే ఇష్టం. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.